రెండవసారి పోరుకి బ్రహ్మనాయుడు కోరిక గురువాన కొడాలి నానిని వెనుగండ్ల రాము గారు, గుంటూరు తూర్పు శాసనసభ్యులు నజీర్ అహ్మద్ గారు. ఆనాడు పల్నాటి యుద్ధంలో ఎలా దయచేసి అందరూ కూర్చోవాలా?
ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వాన్ని పల్నాడు వీరులందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వం మీద నమ్మకంతో అధికారంలో తీసుకొచ్చారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాం. ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు గారి పాలనలో హింస మీద, దౌర్జన్యాల మీద, పేదల మీద జరుగుతున్నటువంటి దాడుల మీద ఈ కత్తి, ప్రభుత్వం అనేటువంటి ఈ కత్తి వేలాడుతుంది. మీద, దౌర్జన్యాల మీద గతంలో చూసాం వైఎస్ఆర్ పాలనలో దౌర్జన్యాలు, అరాచకాలు, తప్పుడు కేసులు, దుర్మార్గాలు, బీసీలు ఎస్సీల్ని చంపి పొట్టన పెట్టుకున్నారు. ఈరోజు బ్రహ్మానందరెడ్డి గారి చేతిలో ఉన్నటువంటి ఈ డాలు పేద ప్రజలకి రక్షణ, చంద్రబాబు గారి పాలన ఇచ్చేటువంటి రక్షణ, చంద్రబాబు గారి ప్రభుత్వం ఇచ్చేటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చేటువంటి రక్షణ, ఒక డాల్ లాగా పేద ప్రజలకి రక్షణ కల్పిస్తాం. బడుగు బలహీన వర్గాలకి, దళితులకి రక్షణ కల్పిస్తాం. అలాగే ఈరోజు అహింసా మార్గంలో మేము ముందుకెళ్తాం. ఈరోజు అభివృద్ధి, మా కత్తికి రెండు పదులు ఉన్నాయి. ఒకవైపు అభివృద్ధి, రెండో వైపు సంక్షేమం. అభివృద్ధి సంక్షేమం ఇవ్వటమే మా ఆశయం. ఆ విధంగా పేదలకు ఒక రక్షణ కల్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ,
ప్రపంచంలో ఎక్కడా కూడా రెండే రెండు చోట్ల అని చెప్పి చాలామంది చెప్తా ఉంటారు. భారతదేశంలో ఒక పల్నాడులో మాత్రమే వీరుల ఆయుధాలని వీరుల స్మృత్యర్థం పూజించడం జరుగుతుంది. అలాగే గ్రీస్ దేశంలో ఒక చోట జరుగుతుందని చెప్తారు. ఇంతటి చారిత్రాత్మకమైన ఈ ప్రదేశం దురదృష్టవశాత్తు మరి సరైన ఆదరణని నోచుకోలేదు, సరైన సంరక్షణ జరగలేదని చెప్పి భావిస్తూ ఇప్పటికీ కూడా మరి పల్నాటి యుద్ధం మీద సరైన పుస్తకాలు కూడా మరి ప్రింట్ చేయలేదు. నిన్న గౌరవ ఎమ్మెల్సీ గారు డొంకా మాణిక్యవరప్రసాద్ గారు మన ప్రాంత వాసులు, వారు కూడా సూచించడం జరిగింది. మేము కూడా ఈ ఉత్సవాలకి ముందు అసెంబ్లీలో అందరికీ పుస్తకాలు ఇచ్చేద్దాం, పంచుదాము, అందిద్దాము, పల్నాటి చరిత్రను తెలియజేద్దాం అనుకుంటే కూడా మాకు ఎక్కడా కూడా సరైన పుస్తకాలు దొరకని పరిస్థితి. కాబట్టి రాబోయే ఉత్సవాలకి ధూమ్ధామ్గా పల్నాటి చరిత్రను తెలియజేసే పుస్తకాలతో పాటు ఈ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసి అన్ని విధాలుగా మరి పురావస్తు శాఖ వారితో కూడా మాట్లాడి అన్ని విధాలుగా ఈ ఆలయ అభివృద్ధికి పల్నాడు చరిత్రను కాపాడే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ,
2 దశాబ్దాలుగా చీకటిలో మగ్గిపోతున్న పల్నాడుని కాపాడటానికి ఉదయించిన
తమ్ముడు ఇటు జరగమంటారా? సన్లైట్ ఎందుకండి, ఇటు వస్తారా?
పర్లేదు.
సూర్యుడిలాగా 2 దశాబ్దాలుగా చీకటిలో మగ్గుతున్న పల్నాడుని కాపాడటానికి, మరి ముఖ్యంగా మాచర్లలో వెలుగులు నింపడానికి చీకటిని పారదోలిచే సూర్యుడిలాగా బ్రహ్మాండమైన విజయాన్ని అందించిన బ్రహ్మానంద గారి, బ్రహ్మారెడ్డి గారి యొక్క పిలుపుని అందుకొని ఈరోజు బ్రహ్మాండంగా ఇక్కడ అంకమ్మ తల్లి, అదేవిధంగా చెన్నకి, అదేవిధంగా వీరుల సంబంధించిన ఆలయాలన్నీ కూడా సందర్శించాం. ఇది ఇక్కడ కోడి పోరు జరుగుతుంది. ఇక్కడ బ్రహ్మాండమైన తిరణాలు, అంతా ఆధ్యాత్మికంగా ఆహ్లాదకరంగా ఉన్న ఈ ప్రదేశం చాలా చూడచక్కగా, చాలా ప్రజలందరూ కూడా మొహాల్లో వెలుగురు, ఆనందం, సంతోషం చూస్తున్నాం. కృష్ణా జిల్లా నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలు, అదేవిధంగా గుంటూరు జిల్లా నుంచి కూడా, పల్నాడు జిల్లా నుంచి కూడా అందరం కూడా వచ్చాం. చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. మాకు ఇక్కడ ఒకటే అర్థమవుతుంది, ప్రజలందరూ కూడా మంచిని కోరుకున్నారు, చెడు వద్దనుకున్నారు, ప్రజాస్వామ్యం నిలబడాలనుకున్నారు, శాంతి భద్రతలు సజావుగా ఉండాలనుకున్నారు, సుపరిపాలన కోరుకున్నారు, మంచి ప్రభుత్వం రావాలనుకున్నారు, మంచి నాయకుడు కావాలనుకున్నారు. దాంట్లో భాగంగానే బ్రహ్మారెడ్డి గారి యొక్క నాయకత్వం ఎంత బలంగా ఉందో మాకు అర్థమైంది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారి స్ఫూర్తితో రాబోయే రోజుల్లో సంక్షేమ అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా అద్భుతమైన పాలన, సువర్ణ ఆంధ్రప్రదేశ్ని, స్వర్ణాంధ్ర ఆంధ్రప్రదేశ్ని సాధించుకునే దిశగా అడుగులు.